అనగనగా ఒక ఊరికి ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి ఏడుగురు కొడుకులు ఉండేవారు. ఒకరోజు ఆ ఏడుగురు కొడుకులు చాపలు పట్టడానికి వెళ్లారు. 7 చేపలు తెచ్చారు. ఆ తెచ్చిన చేపలిని ఎండబెట్టారు. సాయంత్రానికి 6 చేపలు ఎండాయి కాని ఏడో చాప ఎండలేదు. ఆ చేపను పట్టిన రాజకుమారుడు చేపని, చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగాడు. ఆ చేప, గడ్డిమేటు అడ్డమొచ్చింది అని బదులు చెప్పింది. ఆ రాజకుమారుడు వెళ్లి గడ్డిమేటుని, నా చేప ఎండకుండా ఎందుకు అడ్డం వచ్చావు అని అడిగాడు. గడ్డిమేటు అంది, ఈ రోజు ఆవు నన్ను మేయడానికి రాలేదు అని. రాజకుమారుడు వెంటనే ఆవు దగ్గరికి వెళ్ళి, ఈ రోజు నువ్వు గడ్డి ఎందుకు మేయలేదు అని అడిగాడు. నన్ను ఈ రోజు పాలేరాడు తీసుకెళ్లలేదు అని చెప్పింది. రాజకుమారుడు పాలేరాడిని అడిగాడు, ఎందుకు ఈ రోజు ఆవుని గడ్డి మేయడానికి తీసుకుని వెళ్ళలేదు?
అప్పుడు పాలరాడు ఇలా అన్నదు, అమ్మ నాకు అన్నం పెట్టలేదు అని.
అమ్మని అడిగితే అమ్మ అంది, ఆక్కడ పాప ఏడుస్తోంది. రాజకుమారుడు పాపని, పాప పాప ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, పాప నన్ను చీమ కుట్టింది అని గుక్కలు పెడుతూ చెప్పింది. రాజకుమారుడు పట్టువదలని విక్రమార్కుడులాగా
చీమని కూడా అడిగాడు,
చీమ చీమ పాపని ఎందుకు కుట్టావు? ఆప్పుదు చీమ అంది, నా పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అని.
చిన్నప్పుడు మా అమ్మమ్మ మాకు ఈ కథ చెప్పేది. చాలా కాలం ఇదొక మామూలు కథ అనుకున్నను. పెద్దయ్యాక మా పిల్లలకు ఈ కథ చెబుతున్నప్పుడు అర్థమయ్యింది.
ఒక్కొక్కసారి చాలా చిన్న చిన్న సంఘటనలకు పెద్ద పెద్ద ఫలితాలు ఉంటాయని. చిన్న పాపను చీమ కుడితే ఆ రోజు రాజకుమారుడికి రాత్రి భోజనంలో ఎండు చాప లేదు. ఇది ఇంగ్లీష్లో కూడా ఒక కవిత రూపంలో మనం వినే ఉంటాము.